హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mom's food eating kids. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా. ఈ ఎండాకాలంలో బాగా పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాము. అందులో ఒకటి అందరూ ఎంతో ఇష్టంగా తినే ఆవకాయ పచ్చడిని చూపిస్తున్నానండి. ఈరోజు నేను చిన్న ముక్కల ఆవకాయ పచ్చడిని చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక రెండు మామిడికాయల్ని తీసుకున్నాను. ఇలా ఉంటాయండి, వీటిని అంటుకాయలు అంటాము. వీటిని నీట్గా కడిగి తుడిచి ఒక పది నిమిషాలు బాగా ఆరనివ్వండి. ఇప్పుడు ఇలాగా ఒక కడాయిని తీసుకొని దానిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోండి. ఈ రెండు మామిడికాయల కొలతకి చెప్తున్నానండి నేను. ఇలాగా ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకొని ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోండి, సరిపోతాయి. ఇప్పుడు ఈ ఆవాలు మెంతుల్ని మంటని సిమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుంటూ వేయించుకోండి. ఇవి మాడిపోకుండా చూసుకోండి, అప్పుడే పచ్చడి రుచి అనేది బాగుంటుంది. మాడిపోయాయంటే చేదనేది వచ్చేస్తుంది. ఆవాలు మెంతులు ఇలా వేగిపోయిన తర్వాత వీటిని తీసి పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ పట్టి పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈలోపు ఈ మామిడికాయల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను టెంక లేకుండా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కల్ని కొలుచుకుందాం. మీ ఇంట్లో ఉండే ఏ కప్పుతోటైనా కొలుచుకోండి. కరెక్ట్గా నాలుగు కప్పులు వచ్చేటట్టు కొలుచుకోవాలి. ఇలాగా నేను మా ఈ కప్పుతోటి కొలుస్తున్నానండి. ఇలాగా ఒక నాలుగు కప్పులు వచ్చే వరకు కరెక్ట్ కొలత ఉండేటట్టు కొలుచుకోండి. గిన్నె అనేది కింద నుంచి పైకి ఒకేలాగా ఉండాలి, అప్పుడే కొలత అనేది బాగుంటుంది. ఇలాగ ఇక్కడ నాకు ఒక నాలుగు కప్పులు వచ్చాయండి. ఇప్పుడు దీనిలోకి ఒక అరకప్పు వేరుశనగ నూనె లేదా పప్పు నూనె వేసుకోండి, పచ్చళ్ళకి బాగుంటుంది. ఇక్కడ నేను ఒక అరకప్పు వేరుశనగ నూనె అనేది వేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ నూనె వేసుకొని ఈ ముక్కలకి అంతా బాగా పట్టేటట్టు ఒక నిమిషం కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటే ముక్క అనేది గట్టిగా ఉంటుంది ఫస్ట్ ఆయిల్లో. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేయించి పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండి వేసుకోండి. ఈ ఆవాలు మెంతిపిండి కూడా ఈ ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ కలుపుకుంటున్నానండి నేను. మీకు ఇష్టమైతే మొత్తం ఒకేసారి వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు గంటల ముందు కల్లుప్పుని కొంచెం ఎండలో పెట్టి మిక్సీ పట్టుకొని ఇలా పొడి చేసుకోండి. అది ఒక పావు కప్పు వరకు వేసుకోండి ఫస్ట్. ఒకవేళ సరిపోకపోతే మూడో రోజైనా కలుపుకోవచ్చు, ముందుగానే ఎక్కువ వేసేసుకోవద్దు ఉప్పు అనేది. ఇలాగా ఒక పావు కప్పు వేసుకొని అంతా ముక్కలకు పట్టించుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు కారం అనేది పడుతుందండి. ఇది అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు మరీ ఎక్కువగా తినాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ తినే వాళ్ళైనా అరకప్పు వరకు వేసుకోవచ్చు. ఈ కారం కూడా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ వెల్లుల్లిని ఇలా పొట్టు ఒలిచి వేసుకోండి. అలాగే ఇప్పుడు దీనిలోకి ఇంకొక అరకప్పు వేరుశెనగ నూనె అనేది వేసుకోవాలండి. ఇక్కడ మొత్తం ఒక కప్పు నూనె అనేది పడుతుంది ఈ రెండు మామిడికాయ ముక్కలకి.
ఇలా అంతా నూనె వేసి ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతిని నీట్గా కడుక్కొని తడి అనేది ఏమీ లేకుండా తుడుచుకున్న తర్వాత ఈ పచ్చడిని బాగా చేతితోటి ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. ఈ ఉప్పు, కారం, నూనె అంతా బాగా ముక్కలకు పట్టేటట్టు ఇలా అంతా కలుపుకున్న తర్వాత బాగా నీట్గా కడిగి పొడి పొడిగా ఉండే ఒక గాజు సీసా కానీ లేదా డబ్బాలో కానీ వేసుకోండి. ఇక్కడ నేను గాజు సీసాలో వేసుకుంటున్నానండి. ఇలా అంతా ఈ పచ్చడిని ఈ గాజు సీసాలోకి వేసేసుకోవాలి. ఇలా అంతా వేసుకొని తడేమీ లేకుండా అసలు దీనికి మూత పెట్టేసి గాలి తగలకుండా ఒక మూడు రోజుల పాటు ఏదైనా కబోర్డ్లో పెట్టేసేయండి. ఇక్కడ నేను ఒక మూడు రోజుల తర్వాత చూపిస్తున్నానండి. చూసారా, పచ్చడి అనేది బాగా మగ్గిపోయి ఇలాగ వచ్చేస్తుంది. తర్వాత ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా అంతా కలుపుకొని ఒకసారి ఇప్పుడు రుచి చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. నాకు ఇక్కడ కారం అనేది కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కొంచెం తగ్గింది. అందుకని ఒక రెండు టీ స్పూన్ల కల్లుప్పుని వేసుకుంటున్నానండి. మీ రుచికి సరిపడా ఉప్పు ఇదే టైంలో వేసుకొని అంతా కలిపేసుకోండి. ఇలా అంతా కలిపేసుకొని మళ్ళీ గాజు సీసాలో పెట్టేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా చిన్న ముక్కల ఆవకాయ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్, సింపుల్గా కూడా అయిపోతుంది. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.